ఈ అడవి దబ్బకాయలు పుల్ల దబ్బకాయలు అంటారు వీళ్ళు. దబ్బకాయ, ఈ దబ్బకాయ రసంతో చారు పెట్టుకుంటారు వీళ్ళు. దబ్బకాయ రసంతో చారు పెట్టుకుంటే జీర్ణశక్తి బాగుంటుంది, మోషన్ ఫ్రీ మోషన్ అవుతుంది అనమాట. ఈ మోషన్ ప్రాబ్లం ఉండదు. రెండు, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది ఇందులో, ఇమ్యూనిటీ పెరుగుతుంది అనమాట వాళ్ళకి. అందుకే వీళ్ళకి ఏమీ పెద్దగా ఇమ్యూనిటీ లోపం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. రెసిస్టెన్స్ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. అందుకని పెద్ద పెద్ద అద్భుతమైన జబ్బులు ఏమి వచ్చేవు. ఇక వచ్చే జ్వరం తప్ప పెద్ద పెద్ద డిసీజులు ఏమి ఉండవు. అలాగే వీళ్ళు దబ్బకాయని వాడుకుంటారు. అలా దబ్బకాయతో వీళ్ళు పచ్చడి కూడా వేసేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు. అంటే దబ్బకాయని ఏం చేస్తారు అసలు, సింపుల్గా ముక్కలు కోసేసి ఎండబెట్టేస్తారు. ఎండబెట్టేసి అంటే ఉప్పులో ఊరేస్తారు, ఉప్పులో ఊరబెట్టేసి ఎండబెట్టేస్తారు. ఎండబెట్టేసి అవన్నీ దాచుకుంటారు బుట్టలో, ఈ తాటాకు బుట్టలో లేదా కుండలో దాచుకుంటారు. దాచుకొని కర్రీ లేదనుకోండి, కూర ఏం దొరకలేదనుకోండి, శుభ్రంగా గంజానంలో ఆ ముక్కను తినేస్తారు. అలాగే కొండ ఎక్కినప్పుడు జేబులో వేసుకెళ్తారు. వెళ్ళి పైకి వెళ్ళి దాహం వేస్తుంది అనుకోండి, ఈ చప్పరిస్తారు అనమాట. ఆ దాహాన్ని కంట్రోల్ చేస్తారన్నమాట. అలా శీతాకాలం, వేసవికాలం దీన్ని వాడతారన్నమాట. అలాగే కర్రీ లేనప్పుడు నంచుకు తింటారు. లేదా ఈ ముక్కల్ని తాలింపేసేసి కొద్ది ఉల్లిపాయ కోసి వేసేసి తాలింపేసి కూరలో వండేసుకుంటారు. అలా అంతా సింపుల్. కానీ ఇదంతా దీని ఉపయోగం ఏంటంటే విటమిన్ సి ఇందులో పుష్కలంగా ఉంటుంది, ఇమ్యూనిటీ బాగా పెంచుద్ది అనమాట. ఇక్కడ అడవి నిమ్మకాయలు, ఇక్కడ నిమ్మకాయలు ఇవి. ఈ నిమ్మకాయలు మన నిమ్మకాయ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. వాసన అసలు నిమ్మకాయ అంటే నిమ్మకాయలాగా ఉంటుంది. సో చూడగానే వాసన వస్తుంది. మన నిమ్మకాయలు ఎంత మగ్గిపోయినా వాసన రావు. ఆ రసం అయిపోయి పుల్లగా ఉంటుంది తప్ప వాసన, నిమ్మకాయ రసం వాసన కూడా రాదు. అలా నిమ్మకాయ ఫ్లేవరే ఉండదు నిమ్మకాయ. ఈ నిమ్మకాయ రసం వీళ్ళు అన్నింటిలోని చారులోని అట్లనే వాడతారు వీళ్ళు. నిమ్మకాయ కొంచెం గంజిలో కలుపుకుని తాగుతారు. అదేంటంటే ఈ నిమ్మకాయ చాలా పుష్కలంగా ఉంటుంది. ముందు ఇది అసలు అంటే ఇక్కడ విత్తనం, ఇది నాటు విత్తనం. ఇది ఇక్కడ ఈటికాయ, ఇది ఇటుకాయ అంటే కమలా ఫ్యామిలీ, కమలా నారింజ ఫ్యామిలీ ఇటుకాయ. ఇంకా చిన్నకాయ కూడా ఉంటుంది. సో ఈ తొనలు తినడం వల్ల రక్తశుద్ధి జరిగి జీర్ణ వ్యవస్థ బాగా పెరిగి జీర్ణక్రియ బాగా జరుగుద్ది. రెండు రక్తం శుద్ధి చేస్తామంట, చేసి చర్మవ్యాధులు తగ్గిస్తామంట. మనం చూసారా ర్యాష్ ఇలా గీతే ఎర్రగా వచ్చేస్తుందా, అవి పోతాయన్నమాట. చలితం అంటాం, అయితే అలర్జీ అంటారు. అది ఆ దద్దుర్లో వచ్చేసి ఎర్రగా దురద వచ్చేస్తుంటుంది. సిటీ అనేది చేసుకుంటాం మామూలుగా అయితే. అందుకే ఏంటంటే ఈ తొనలు తింటే అది ఆ చలితం అనేది పోద్ది అనమాట. పైత్యపు దద్దుర్లు తగ్గిపోతాయి. ఓకే, ఆ స్కిన్ ర్యాష్ అది పోద్ది అనమాట.
మీ డాక్టర్ అంటే మీరు చెక్క మందులు చేశారు, మీరు ఏదో నమ్ముకున్నారు అని అంటారు మీ డాక్టర్. మా డాక్టర్ మా మన్నంకడ పుట్టినవాడు చెక్క మందులు ఎన్ని ఉన్నావో అన్ని చెప్తున్నాడు అన్నమాట మీకు. ఇప్పుడు చూడడానికంటే డాక్టర్ వాడికాడికి పోతే చెక్క మందులు వాడుతున్నావురా నువ్వు, వైద్యకం చేస్తున్నావు రెండో నమ్మకం ఉన్నదిరా అని తిడతాడు మాకు. వీడు చూడు అన్ని మందులు చెప్తాడు మా డాక్టర్ కాబట్టి మా అడవిలో పుట్టినవాడు మా అడవిలో మందులు చెప్తాడు మా డాక్టర్, అంతేనా?
ఓకే అయితే
మరి.
రైట్, మీ వాడిని అయితే నేను
అర్థమైందా?
రైట్.
నమస్తే అండి, మాది ఏలూరు దగ్గర కళ్ళచెరువు గ్రామం. నేను ఒక మెడికల్ ప్రాక్టీషనర్ని, ఆర్ఎంపీ డాక్టర్ని, ప్లస్ మెడికల్ షాప్ కూడా ఉంది నాకు. అయితే ఇలాగే సార్ది ఒక 9 months back యూట్యూబ్లో చూశాను. ఇలాంటి చాలా చూస్తుంటాను అని అనుకుని సార్ని చాలా తక్కువ అంచనా వేశాను నేను. తర్వాత నా మిస్సెస్ బండి నుంచి పడిపోయింది. పడిపోతే ఆవిడకి బ్యాక్ పెయిన్ అయితే నేను ఆల్రెడీ 15 days pain killers అయ్యి వాడేశాను భయపడుతూనే. తర్వాత విద్య హాస్పిటల్ అని తిరుపతి దగ్గర ఒకటి ఉంది, ద్వారకా తిరుమల దగ్గర. ఆ విద్య హాస్పిటల్ తీసుకెళ్లి రేడియం థెరపీ నెల రోజులు ఇప్పించానండి. ఆవిడ కనీసం ఆవిడ పని ఆవిడ చేసుకునే స్టేజీలో లేదు. ఆఖరికి నేను ఇంట్లో పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది, ఆవిడ బెడ్ రెస్ట్ ఇవ్వాల్సి వచ్చిందండి. చివరికి ఏమైతే అది అవుతుందో సార్ ఏదో చెప్పారు కదా అని చెప్పి సార్ దగ్గరికి వచ్చాను. 20 daysలో ఆవిడ 80% రిలీఫ్ వచ్చిందండి, back pain, sciatica pain. Already ఇప్పుడు హ్యాపీగా ఆవిడ పని ఆవిడ చూసుకుంది, 90% తగ్గింది. ఇంచుమించు సుమారుగా 40 years నుంచి నేను సైనసిస్తో ఇబ్బంది పడుతున్నాను. నేను చైనా నుంచి ఒక ఆక్యుపంచర్ డాక్టర్ వస్తే హెల్ప్ హాస్పిటల్ విజయవాడ, ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏదో మెడిసిన్స్ రాస్తుంటే నేను ఆల్రెడీ వాడే మెడిసిన్సే మీరు రాశారు సార్, అది కాదు దీనికి సొల్యూషన్ ఏంటని అడిగితే ఆయన షుగర్ బీపీకి వైద్యం చేస్తున్నావు కానీ నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ అంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. అదేదో తాత్కాలికంగా కంట్రోలింగ్కే తప్ప నేనేం చేయగలనండి, ఎవరైనా అదే కదా చేసేదంటే ఇది అంతేనా, జలుబు చేసినప్పుడు టాబ్లెట్ వేసుకో అన్నాడు. 9 months above నాకు కానీ ఏమీ తెలియదు, నెల్లిమర్లు ఏమీ తెలియదు, క్యాంపులు ఏమి. వైజాగ్ టీటీడీ కళ్యాణ మండపంలో పెట్టారు సారు, అక్కడికి వచ్చాం ఇద్దరం. ఆవిడికి అక్కడే తీసుకున్నాం. జస్ట్ నేను ఆయుర్ టీ తాగిన తర్వాత వెంటనే నాకు కాఫ్ అది తగ్గిపోయింది.
రండి రండి.
జస్ట్ ఆయుర్ టీ తాగాను అక్కడ, ఆయుర్ టీ తాగిన వెంటనే కాఫ్ తగ్గిపోయింది. కోవిడ్ ఫిక్స్కి వెళ్ళాను నేను, ఆ కోవిడ్ లక్షణాలు కూడా పోయినాయి నాకు. యాక్చువల్గా చాలా ఆయాసపడేవాడిని, ఇబ్బంది పడేది. సైనసెస్ 9 months అయింది. ఈ రోజు కూడా సైనసెస్ ప్రాబ్లం మళ్ళీ నాకు రిపీట్ అవ్వాలి. 1 మంతే వాడమన్నారు సార్, 1 మంతే వాడాను మెడిసిన్స్. మళ్ళీ ఎందుకైనా మంచిదని మొన్న ఒక 1 మంత్కి తీసుకున్నాను మళ్ళీ. అన్ని ఊరికే వాడాలని వాడాను తప్ప 9 months నుంచి అసలు నాకు సైనసెస్ అనేది లేదండి. యాక్చువల్గా సారు ఇవాళ కలియుగంలో దైవంతో సమానం. యాక్చువల్గా పొగిడేవని కాదు కానీ ఇవాళ రోగుల పట్ల కలియుగ దైవం అండి. అంటే నిజంగా వెంకటేశ్వర స్వామి ఎవరి కోరికలు తీరుస్తున్నారు ఎవరికి తెలియదు కానీ ప్రత్యక్షంగా మానవ రూపంలో ఆయన మన కలియుగ వెంకటేశ్వరుడు ఆయన, అంతే నా ఉద్దేశం అయితే. అది పొగట్టమని కాదు, ఇది ఎవరైనా పొగడుతనుకుంటే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. రాధా మనోహర్ దాస్ గారు అన్నారు, రవి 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 ధర్మ రవి ధర్మాలకు అమ్మపోతే కర్మ అని ఆయన అన్నారు. అది అక్షర సత్యం ఆయన. నేను అది విని చాలా ఆనందపడ్డాను. నేను ఇప్పుడు కనీసం సార్ దగ్గరికి ఒక 20 మంది పేషెంట్లు పంపింటాను, బ్యాక్ పెయిన్ పేషెంట్లు ఆయన వైద్యం చేయకుండా 20 మంది కూడా సార్కి దండం పెట్టమనేసి నాకు పెడుతున్నారు, డాక్టర్ గారు మంచి ప్లేస్కి పంపించారని. నాకు కాదు పెట్టాల్సింది ఆయనకే పెట్టాలమ్మా అని చెప్పేసి అంటున్నాను. నేను ఇంకా సార్ దగ్గరికి పంపిస్తూనే ఉంటాను. పెయిన్ కిల్లర్ అనేది వాడదలుచుకోలేదు ఇంకా. యాక్చువల్గా పెయిన్ కిల్లర్ అనేది ఏ పేషెంట్కి వాడదలుచుకోలేదు. పెయిన్ అనే మనిషిని ఎవరినైనా సార్ దగ్గరికి అడ్వైజ్ చేస్తున్నాను నేనైతే. సార్కి అయితే నేను కూడా రుణపడే ఉన్నాను ఎప్పుడు కూడా.
క్యాంప్ ఎలా ఉంది?
క్యాంప్ మాత్రం వండర్ఫుల్ క్యాంప్ అండి. ఇటువంటి అద్భుతమైన క్యాంప్ని నేనైతే నాకు 56 సంవత్సరాలు ఎప్పుడూ చూడలేదు. ఈ 56 సంవత్సరాలు ఇటువంటి క్యాంప్ని చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇటువంటి అనుభూతులు పొందడం అనేది మానవుడి లక్షణం కూడా ఇదండి. చాలా బాగుందండి, అత్యద్భుతం ఇదండి.
ఓకేనా?
Thanks sir.